ఆంధ్రప్లొట్ట కట్టెకు అన్నీ రెడీ చేసుకున్నారని నేను ఆశిస్తున్నా. అంటే మసిపిలక కానీ, జీడిగింజ కానీ, మళ్ళీ మిరప ఎండుమిర్చి కానీ, వీలైతే నిమ్మకాయనో ఇంకో ఉల్లిగడ్డనో అందరూ చెప్పారు కదా, దానికి తగ్గట్టు బీరకాయ, ఆందెంకాయ వద్దు కానీ బీరకాయ ఉంటే బీరకాయ కట్టుకున్నారని ఆశిస్తున్నా. కానీ ఒక పాత సాట ప్లస్ చీపిరి, అంటే చీపిరిలో సగం కట్టుకున్నా సరే కానీ సగం అయితే ఉంచుకోర్రి. రేపు తెల్లారి వెళ్ళేటప్పుడు పాత బట్టలు వేసుకున్న తర్వాత లైట్లు బంద్ చేస్తే లైట్లు అయితే కరెంటు పోతుంది, కానీ కరెంటు పోయిన తర్వాత పాత బట్టలు వేసుకున్న తర్వాత ఇంట్లో ఎవరితో మాట్లాడకుర్రి. ఏదైనా మాట్లాడాలనుకుంటే పాత బట్టలు వేయకుండా ముందే మాట్లాడుర్రి. ఏదున్నా కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఇంట్లో వాళ్ళకు. తర్వాత నీ పాత బట్టలు వేసుకొని నువ్వు స్టార్ట్ చేసినాక ఇంట్లో ఎవరితో మాట్లాడద్దు ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మన ఇంట్లో ఎట్లుండాలంటే మనం కట్టుకున్న కట్టె బయట పెట్టుకొని సాట చీపిరి పట్టుకొని మన ఇంట్లో నాలుగు మూలలకు పోయి జటక్క వైరు లక్ష్మక్క చెరు అని ఒక ఆ స్లోగన్ ఇచ్చుకుంటా గట్టిగా మనం గట్టిగా మాట్లాడుకుంటా నాలుగు మూలల నుంచి సాటలకు నూక్కోవాలి. అంటే ఏం చెత్త రాకపోవచ్చు, కానీ నూక్కుంటే ఏంటంటే మన దురదృష్ట దేవత కానీ మన ఏదున్నా సరే దరిద్రం అనేది అంతా అలా సాటలకు వచ్చేస్తుంది అన్నట్టు. ఆ సాటలకు వచ్చింది తీసుకొని మనం బయటకు వచ్చేస్తాం. బయటకు వచ్చి ఆ కట్టెని పట్టేసుకొని కట్టె మన కట్టెకి రెడీ ఉంటాయి కాబట్టి కట్టె ఈ సాట చీపిరి పట్టుకొని సాటని కొట్టుకుంటూ అదే మాట స్లోగన్ ఇచ్చుకుంటా బయటకు వచ్చేస్తాం. మన మందిర కలుస్తాం. ఇంట్లో మనతో రానోళ్ళతో మాత్రం ఇంటోళ్ళతో పిల్లలతో కానీ భార్యతో కానీ అమ్మతో కానీ ఎవరితో మాట్లాడద్దు. మనము స్టార్ట్ చేసినాక మనతో నచ్చేటోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళతో మాట్లాడితే ఏం కాదు, కానీ వేరేళ్ళతో మాత్రం వాళ్ళతో ఇంటోళ్ళతో మాత్రం మాట్లాడద్దు. అదొకటి గుర్తుంచుకోరు. అది మాత్రం గ్యారంటీ. అందరితో పోతాం. ఇక మనం పోయిన తర్వాత మన బట్టలు యూత్ రూమ్లో పెట్టేస్తారు. వాళ్ళు బట్టలు అనేటివి మనకు వాడికి మన బ్రహ్మంగారి గుట్టకు వచ్చేస్తాయి. మనం పొద్దున దాకా అందరం మన దసరాకు పోయినట్టు అందరం కలిపి పోతాం. హనుమలక నుంచి మన ప్రతి సందు ఎస్సీ వాడ కానీ మన అందరూ అందరు ప్రతి ఒక్కరు అందరం కలిసి హనుమల గుడి కాడికించి కలిసి పోతాం. నందిగాడికించి నంది నందిగాడికి కాదు అంటే మన కమిటీ కాడికి పోయి కమిటీ కాడికి వచ్చి మసీద్ కాడికించి వంశీ మెడికల్ కాడికించి మనము సుదర్శన్ టాకీస్ కాడికి పోయి సుదర్శన్ టాకీస్ కాడ ఉంటాము. ఆ తర్వాత అక్కడనే స్టే చేసి పొద్దున పూట పొద్దున ఐదున్నర ఆరు గంటలకు తెల్లారేటప్పుడు పోయి మన పురాణపేట బార్డర్ దగ్గర మనం అంత మన శని అంతా వాడేసి ఆడ నుంచి నడుచుకుంటా బైపాస్లో అంటే మన పొలాలకించి మన బ్రహ్మంగారి గుట్టకు పోయి అక్కడ స్నానం చేసి మనకు వచ్చే బట్టలు కొత్త బట్టలు వస్తాయి, అంటే మన ఇంటికి నుంచి పంపించిన బట్టలు వస్తాయి. ఆ బట్టలు వేసుకొని మామిడాకులు తీసుకొని నంది గుడి కాడ దర్శనం చేసుకొని మనం డప్పులతోని ఇంటికి వస్తే ఇంటికాడ మన గేట్ దగ్గర ప్రతి ఒక్కరూ మన అమ్మలు కానీ మన భార్యలు కానీ మన అక్కలు కానీ వాళ్ళని కానీ మన ఇంటోళ్ళు రెడీ ఉంటారు. మన కాళ్ళు కడిగి మన కాళ్ళు మొక్కి కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చుకొని మన ఇంట్లోకి తోలుకపోతారు. కొమ్మలతో మామిడి కొమ్మలతోని లక్ష్మీదేవి వచ్చింది లక్ష్మీదేవి వచ్చింది అనుకుంటే మనం ఇంట్లోకి పోవాలా. ఇంట్లోకి పోయి ఒక క్షణం కూర్చుండి తర్వాత ఈ బెల్లపన్నం వండి మన కూరడకొండకు వేయించుడు. మనం ఇంకా ఎంతమంది వేరే వేరే ఇళ్ళకి మన అన్నదమ్ములు వాళ్ళన లేకపోయిన వాళ్ళ సుఖ వాళ్ళ ఇళ్ళకి తెచ్చినాయి వాళ్ళ ఇళ్ళకి సుఖ పోయి సేమ్ మన మన ఇంట్లోకి స్టే చేసిన తర్వాత వాళ్ళ ఇళ్ళకి సుఖ పోయాలా. వాళ్ళ ఇళ్ళకి సుఖ లక్ష్మీ మనం తీసుకుపోయినట్టు అవుతుంది. అట్లా చేసుకోవాలి. అది మన కార్యక్రమం. జై శ్రీ.